కేంద్రంలో నరేంద్ర మోదీ మూడోసారి అధికారంలోకి వస్తే ఇప్పటికంటే దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతుందని సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల హడావుడి మొదలైంది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావాలనే ఉద్దేశంతో అడ్డదారులు తొక్కుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర వహించి ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలను కలుపుకుపోవాలని చర్చలు జరిగాయి. అందుకు కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా స్పందించి ఆ దిశగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారన్నారు. తెలంగాణలో సిపిఐ పొత్తుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు.
మూడోసారి ప్రధానమంత్రి కావాలనేటువంటి తాపత్రయంతో అవసరమైన పద్ధతుల్లో అడ్డమైన దారి దొక్కి కూడా అధికారం చేపట్టాలనే దానిలో ఉయ్యూరుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇండియా కూటమి భాగస్వాములను కలుపుకొని పోయేది ఎక్కడికి మరి సీరియస్ ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నారు. మళ్ళీ నరేంద్ర మోడీ బీజేపీ ఇండియా అధికారంలోకి వస్తే ఇంకా ఇప్పటికంటే ఇంకా దుర్మార్గమైన పరిపాలన సాగుతుందనే చర్చ ఉంది మేధావులలో. ఎందుకంటే ఇప్పుడు ప్రశ్నించే గొంతుకను నొక్కేసి రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడుతూ, కార్పొరేట్ సంస్థలను పెద్దపీట వేస్తూ, కార్మిక హక్కులను కాలరాస్తూ, ఆఖరకు రైతుల బతుకును బజారుపాలు చేస్తూ, సామాజిక న్యాయానికి ఏదైతుందో అది అది సామాజిక న్యాయాన్ని అట్టడుగున పాతరేస్తూ, ఇలా ఎస్సీ బీసీ లేదా మైనార్టీల పైన దాడులు చేస్తూ దుర్మార్గం సాగిస్తుందని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలు ఇరవై ఎనిమిది పార్టీలు సీరియస్గానే మొన్న ఆలోచిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పార్టీ పాత్ర వహించి అందరినీ కలుపుకోపోవాలని కూడా చర్చ నిర్ణయం నిర్ణయం జరిగినాయి. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఆ రకంగానే అడుగులు వేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది చూడాలి. అంతేకాకుండా పార్లమెంటు ఈ ఎన్నికలు తర్వాత మిగతా అన్ని ఎన్నికల్లో కూడా మరి కలిసి ఇండియా కూటమి పనిచేస్తే బాగుంటుంది అనేటువంటిది అయితే చర్చ ఉంది. తెలంగాణకు వస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది సిపిఐ పొత్తుతోటి. వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఆరు గ్యారంటీల అమలుకు ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. పాజిటివ్ అంటే ఇచ్చిన హామీల అమలు ప్రక్రియ ఆరంభమైంది. ఇది విజయవంతం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఖజానేమో దివాలా తీసింది. కొత్త ప్రభుత్వం పైన కొండంత ఆశలున్నాయి.
సవాల్ సవాళ్ళు కూడా ఉన్నాయి, ఎట్లా అధిగమిస్తారని. సరే, వీటిని ఆచితూచి అధిగమించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకని కక్ష ధోరణితో కాకుండా నిర్మాణాత్మకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులేస్తున్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైతే పాజిటివ్గా స్టెప్స్ స్టెప్స్ వేస్తుంది అనేటువంటి విశ్వాసం ఉంది. ఎందుకంటే గత తొమ్మిదిన్నర ఏళ్ళగా అసలు నేను ఆశ్చర్యపడ్డాను, సంతోషపడ్డాను, రెండు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వైపున రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తుండ్రు, రెండో వైపున ఆ ఇనుప కంచె ముళ్ళ ఆ అడ్డుగోడలు అంటే ప్రగతి భవన్ ముందు అవన్నీ కూడా ప్రొక్కిళ్ళతో తొలగిస్తూ బ్యానర్లు వేసుకుని తీసుకుపోతా ఉన్నారు. సినిమా పక్కేలు సాగారు. అంటే సిపిఐ మొదటి నుంచి కోరుతున్న డిమాండ్ అది, ప్రధానంగా కోరుతున్న డిమాండ్ అది. మేము అనేక వ్యాసాలు రాసిన దాని మీద, ఇది ప్రజాస్వామ్యం, ఇది భూస్వామ్య వ్యవస్థ కాదు, రాజకీయ వ్యవస్థ కాదు, ఇది జమీందారు వ్యవస్థ కాదని చెప్పినాం. అందులో ఏదైనా ఒక పాజిటివ్గా అడుగు ముందు పడ్డది. ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది, సంతోషం. అట్లనే సమస్యలు కూడా పరిష్కారం కావాలి ప్రజలే. అందులో ఇండ్లు, ఇండ్ల స్థలాలు, తర్వాత ఈ పెన్షన్లు, ఇంకా ఈ మన కొలువులు, ఉద్యోగాలు, ప్రాజెక్టుల విషయంలో అన్ ఈ రకంగా అన్ని ఆత్మగౌరవ పరిపాలన జరగాలని మేము కోరుకుంటున్నాం.